హలో అండి అందరికీ. నేనైతే డైలీ ఇంట్లో బయట క్లీన్ అయిపోయిన తర్వాత కుకింగ్ చేసేది. ఈరోజు లేట్‌గా లేసినాను. ఫస్ట్ అయితే కుకింగ్ చేస్తున్నా. పాలు, రైస్ అయితే అయినాయి. పక్కకు పెట్టేసి ఇక్కడనైతే నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. కర్రీ కోసం పుల్లగంద పులుసు చేద్దాం అనుకుంటా. నేనైతే పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ పుల్లగంద, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని అందులో 2 మిరియాలు దంచేసుకొని ఇవైతే ఫ్రై చేసుకుంటున్నా. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, పసుపు అయితే వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై అవుతుంది. ఆ 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పుల్లగంద పీసులు అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను డైలీ 4:30 లేదా 5కి లేసేది. అలాంటిది ఈరోజు ఎందుకు అనంటే నేను చాలా అంటే చాలా లేట్‌గా లేసిన. ఎంత లేట్‌గా లేసినా అంటే నేను చెప్తే మీరు నవ్వుతారేమో. 6:45 అయింది నేను లేసేసరికి. పిల్లలైతే 7:30కి, 7:15కి వెళ్తారు. ఆ లోపు వంట రెడీ చేయాలని నేనైతే చేస్తున్నా. మనము పుల్లగంద పీసులు ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెము కారం, కొంచెం ఉప్పేసి చింతపండు రసం యాడ్ చేసేయాలి. యాడ్ చేసినాక ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత కొంచెం మెంతి పౌడరు అండ్ కొత్తిమీర వేసి మనము దించేసుకోవడమే. సో నేను ఇక్కడ టిఫిన్ ఏది తొందర అవుతుందని గెస్ చేసిన. మ్యాగీ అయితే తొందర అవుతుంది కదా అని నేను మ్యాగీ చేస్తున్నా. మ్యాగీ కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఫ్రై ఒక టమాటో అవైతే ఫ్రై చేసుకుంటున్నా ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని, అలాగే 2 ఎగ్స్ యాడ్ చేసుకొని కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని ఇవైతే ఇక్కడ నేను బాయిల్ చేసుకుంటున్నా. వాటర్ అయితే మొత్తం తీసేయాలి. వాటర్ తీసేసి ఇవైతే అందులో మనం ఫ్రై చేసుకున్న ఆ ఎగ్ పొడిలాగా ఉంది కదా, అందులో వేసుకొని ఇలా అలా అలా 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత తీసైతే పిల్లలకు పెట్టిన. పిల్లలు తినేసి వెళ్ళిళ్ళు. నాకైతే ఏదో ప్రసాదం లెక్క కొంచెం ఉంచిండ్రు. నేను ఎక్కువ తినను, ఇవి తినొద్దు కూడా. కానీ పిల్లల కోసం ఎప్పుడో ఒకసారి 1 మంత్కి, 15 డేస్కి, 15 డేస్కి అనుకోవడం కాదు, 1 మంత్కి అయితే ఖచ్చితంగా. ఇంట్లో పిల్లలు వెళ్ళిన తర్వాత ఇలా అన్నీ క్లీన్ పెట్టుకున్నా. ఎంత బెడ్స్ ఏది అయినా ఎంత క్లీన్ చేసినా ఏదో ఒకటి పెడతారు. పెన్ను, పెన్సిల్, ఎరేజర్ అయితే బెడ్ పైనే మర్చిపోయారు. పిల్లలు వెళ్ళిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకా నేను బయట క్లీన్ చేయలేదు, ఓన్లీ ఇంట్లో వరకే. చూడండి ఇప్పుడైతే టీ పెట్టుకున్నా. ఎగ్జాక్ట్లీ 10:30, 10:45 అవుతుంది. ఈ టైంలో నేను టీ పెట్టుకున్నా. ఒక చేతితోటి వీడియో తీసుకుంటే ఒక చేతితోటి గ్లాస్లో టీ పోసుకుంటే కింద పోతుంది. అంత బిల్డప్ వద్దని చెప్తున్నాడు మా వారైతే. టీ తాగిన తర్వాత నేను బయట క్లీన్ చేసిన. ఏంటి ఈరోజు మా మమ్మీ లేట్గా లేచిందని మా బింగు, మా బ్రౌనీ గాడు అయితే చూస్తున్నాడు. సో ఎందుకోనండి ఈరోజు నాకు కొంచెం బాగాలేదు, అందుకే లేట్గా లేసిన. ఈరోజు మీరేం టిఫిన్ చేశారో, మీరేం కర్రీ చేశారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చుకొని, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.